డాక్టర్ మురపాల అచ్యుత బాలాజీ యాదవ్. మా పార్టీ పేరు భారత చైతన్య యువజన పార్టీ. మా యొక్క గుర్తు చెరుకు రైతు, రైతు గుర్తు. మేము రైతులు పక్షపాతిగా ఈ పార్టీ ఉండాలని, అదేవిధంగా యువతకు భవిష్యత్తునిచ్చేలా, మహిళలకు, మైనారిటీలకు భవిష్యత్తు ఇచ్చేలా ఉండాలి అని, నిరుద్యోగ సమస్యని రూపుమాపాలని మేము సింబల్గా రైతు గుర్తుని మేము తీసుకున్నాం. మా గుర్తు రైతు, చెరుకు రైతు. లోక్సభ స్థానం నుంచి భారత చైతన్య యువజన పార్టీ తరపున బోడే రామచంద్ర యాదవ్ గారు ప్రారంభించిన పార్టీ తరపున విశాఖపట్నం లోక్సభ స్థానం నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఈ విశాఖపట్నం లోక్సభ స్థానంలో విజయనగరం చెందిన ఎస్కోట రూరల్ నియోజకవర్గం మరియు భీమిలి, అదే విశాఖపట్నానికి చెందినటువంటి 4 నియోజకవర్గాలు, గాజువాక, మొత్తం ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించినంత వరకు మీ ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు సామాన్య యువత రాజకీయాల్లోకి రావాలని అందరూ చెప్తున్నారు. విద్యావంతులు రాజకీయాల్లోకి రావాలి, సామాన్య యువత రాజకీయాల్లోకి రావాలని చెప్తున్నారు. కానీ నేను చాలా పార్టీల్లో ప్రయత్నం చేశాం, మాలాంటి యువత చాలామంది ప్రయత్నం చేశారు. కానీ ఏ ఒక్కరూ కూడా విశాఖపట్నం లోక్సభ అంటే అది 100 కోట్లు, 200 కోట్ల బడ్జెట్ ఉండే లోక్సభ స్థానం అనేసి సీట్ ఇవ్వడానికి ఎవరికి సామాన్యులు కూడా ముందుకు రాలేదు. అదేవిధంగా ఇక్కడ విశాఖపట్నం లోక్సభలో చూస్తే గత 40 ఏళ్లలో స్థానికేతరులు వచ్చి ఇక్కడ పోటీ చేసి ఒకసారి వాళ్ళు డబ్బు కట్టలతో వచ్చి వాళ్ళు వ్యాపారం చేసుకొని భూ బకాసులాగా లేకపోతే ఏదో ఒక వ్యాపారం చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఒకేసారి చేస్తున్నారు ఎంపీ, మళ్ళీ వెళ్ళిపోతున్నారు. విశాఖపట్నాన్ని పట్టించుకోవటం లేదు. మేము ఆర్ద్రతతో ఏదైతే యువత రాజకీయాల్లాగా రావాలి, సామాన్య రాజకీయాల్లోకి రావాలని బోడే రామచంద్ర యాదవ్ స్థాపించిన భారత చైతన్య పార్టీ ఆశయాలకు అనుగుణంగా నేను ముందుకు రావడం జరిగింది. సామాన్యులు మేము ఏంటంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్ సామాన్యులు రావడం జరిగింది. మా ఆశయం ఏంటంటే ఈరోజు ఈ రాష్ట్రం, ఈ దేశంలో బెంగళూరు, హైదరాబాద్ IT హబ్లుగా బాగా డెవలప్ అయ్యాయి. కానీ విశాఖపట్నం మాత్రం ఇంకా డెవలప్ అవ్వలేని పరిస్థితిలోనే ఉండిపోయింది. ఇప్పటికొచ్చి మంచి IT కంపెనీలు లేవు, విశాఖపట్నం రాలేకపోయాయి. ఎలా ఫైట్ ఇవ్వాలనుకుంటున్నామంటే యువత సామాన్యులు రాజకీయాల్లోకి రావాలని అందరూ చెబుతారు. బోడే రామచంద్ర యాదవ్ గారు మాకు అవకాశం కల్పించారు. ఆయన పార్టీ స్థాపించిన వెంటనే ఒక జాబ్ మేళాన్ని విజయవాడలో నిర్వహించి దాదాపు 5,000 మందికి ఉద్యోగాలు కల్పించారు పార్టీ స్థాపించిన వెంటనే. అదేవిధంగా నేను స్వసిద్ధంగా డాక్టర్ని అవడం వలన విశాఖపట్నంలో ఏదైతే ఉందో కేజీహెచ్, విమ్స్ హాస్పిటల్, ఇవి అంతర్జాతీయ ప్రమాణాలకు తీసుకెళ్ళడంలో కూడా అంత సక్సెస్ కాలేకపోయారు. ఏదైతే హైదరాబాద్లో ఉన్న నిమ్స్ని, విమ్స్ హైదరాబాద్లో ఉండే నిమ్స్కి సరిసమానంగా ఆ రోజు ప్రారంభించినప్పటికీ ఈ రోజుకి కూడా వసతుల కొరతతో విమ్స్లో సరైన వైద్యం అందలేకపోతుంది ఆ స్థాయికి. కేజీహెచ్ని కూడా ఆధునీకరించి ప్రపంచ స్థాయి ప్రమాణాలతో మంచి వైద్యాన్ని అందించాలనే ఆశయం కూడా మాలో ఉంది. అదేవిధంగా విశాఖపట్నం IT హబ్లోను బెంగళూరు సరిపోయేటట్టు పోటీగా డెవలప్ చేయించడానికి కూడా మా పార్టీ అధినేతకి వ్యక్తిగతంగా కొన్ని కంపెనీలు ఉన్నాయి. ఆయన కొన్ని కంపెనీల్లో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉండడంతో మేము దాన్ని విస్తృతంగా తీసుకువెళ్ళి ఎక్కడున్న యువతకు ఉద్యోగాలు కల్పించాలని, అదేవిధంగా మౌలిక వసతుల నీటి కొరత, విశాఖపట్నంలో పట్టణం పెరగడంతో మెట్రో సిటీగా డెవలప్ అయ్యే VMRDA Visakhapatnam metro regional development అథారిటీలో ఈ విశాఖపట్నం లోక్సభ ఉండడంతో పట్టణంలో నీటి సమస్య విపరీతంగా ఉంది. దీనికి పోలవరం కెనాల్ నుంచి కానీ ఏ నీటి సోర్స్ ఎలా ఉన్నాయి, ఎలా తేవాలి, ప్రతి ఒక్కరికి అందించాలనే ఆశయం కూడా మాలో ఉంది. మాకు ఒక అవకాశం కల్పించండి, భావి భవిష్యత్తుకు యువతకు అవకాశం ఇవ్వండి, మేము మంచి బాటను వేస్తామని సభాముఖంగా తెలియజేసుకున్నాం. Thank you. జై హింద్.